యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చదువుకుందాం. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదము. ఎవడైనా దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించే అంశము ఎలా ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు, దేవుడు చెప్పినటువంటి పద్ధతులేంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. చాలా సందర్భాల్లో మన ప్రార్థనలకు దేవుడు జవాబులు ఎందుకు ఇవ్వడు? ఎందుకు దేవుడు మన ప్రార్థనలు ఆలకించడు? ఎందుకు మన ప్రార్థనలకు జవాబులు రాకుండా ఉంటాయి? లేకపోతే మన ప్రార్థనలు ఎందుకు మనం అనుకున్న సమయానికి జవాబులు రాకుండా ఉంటాయి అనేటువంటి తలంపులు గుండా మనం వెళుతూ ఉంటాం. సో ఈరోజు వాటన్నిటికీ ప్రభు తన వాక్యంలో నుంచి ఖచ్చితమైన వాక్యానుసారమైన జవాబు ఇవ్వబోతున్నాడు. అసలు ప్రార్థన ఎలా చేయాలి? ప్రార్థన చేసే వ్యక్తి ఎలా ప్రార్థన చేస్తే జవాబులు పొందుకుంటారు? చాలా సందర్భాల్లో మనము ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేయడం మనకు అలవాటు అయిపోయి ఉంటుంది, ప్రార్థన చేయడం మనకు వచ్చు. కానీ మన జీవితాల్లో జవాబులు లేని ప్రార్థనలే మనం ఎక్కువగా కలిగి ఉంటాం. కానీ దేవుడు ఎప్పుడు కూడా జవాబు ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటాడు. కానీ మన జీవితాల్లోనే దేవుడు కోరుకున్నటువంటి విధానంలో మనము జవాబులు ఇవ్వకుండా, సారీ ప్రార్థన చేయకుండా ఉంటాం. అందుకే మన జీవితంలో దేవుడు జవాబులు ఇవ్వకుండా ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఒక కలెక్టర్కు ఒక అర్జీ పెట్టామనుకుందాం, అది ప్రాపర్ వేలో ఉండాలి. అది దాంట్లో ఏమి సత్తా లేకుండా, అవసరమైన సమాచారం లేకుండా ఉంటే ఖచ్చితంగా దానికి రిప్లై అనేటువంటిది ఉండదు. ఒకవేళ రిప్లై ఇవ్వాలన్నా నీ ఫోన్ నంబరో ఏదో ఉండాలి అక్కడ. అంటే ప్రాపర్ వేలో లేకపోతే దాన్ని వాళ్ళు అంతగా పట్టించుకోరు. దేవుని బిడలారా, ప్రార్థనలు కూడా బైబిల్ ఏ రకంగా చెబుతుంది, సాక్షాత్తు యేసు ప్రభు ఏ రకంగా ప్రార్థనలు ఉండాలి అని చెప్పాడో అదే రకంగా మన ప్రార్థనలు ఉంటేనే జవాబులు వస్తాయి. ఎందుకంటే దేవుడు పెట్టాడు ఒక పద్ధతి, ఆ పద్ధతి ప్రకారమే మన ప్రార్థనలు ఉండాలి. దేవుని బిడలారా, కుటుంబ ప్రార్థనలైనా, వ్యక్తిగత ప్రార్థనలైనా, లేకపోతే సంఘ ప్రార్థనలైనా ఖచ్చితంగా దేవుడు పెట్టిన స్టాండర్డ్స్ ప్రకారమే ఉండి తీరాలి, ఉండి తీరాలి. అప్పుడే అప్పుడే మన జీవితంలో ప్రార్థనకు జవాబులు వస్తాయి. ఇక్కడ గమనిస్తే ఈ తొమ్మిదవ అధ్యాయము యేసు ప్రభు మార్గాన పోవచ్చుండగా అని ప్రారంభమవుతుంది. ఎక్కడ ఏ మార్గాన పోతూ ఉన్నాడు అనేటువంటిది మనకు తెలియదు. కానీ అక్కడ ఒక క్లూ ఉంటుంది.
సిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కోమన్నాడు. ఆ సిలోయము కోనేరు ఎక్కడ ఉందంటే యెరూషలేములోనే ఉంది. యెరూషలేములో ఒక మార్గం గుండా యేసు ప్రభు వెళుతూ ఉన్నాడు. వెళుతూ ఉంటే పుట్టుగ్రుడ్డి అయిన ఒక మనుష్యుడు యేసు ప్రభువుకు తన శిష్యులకు కనపడతాడు. అప్పుడు శిష్యులు అడుగుతాడు, ప్రభువా వీడు గుడ్డివాడుగా ఎందుకు పుట్టాడు? వీడు చేసిన పాపమా, వీళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపమా, ఎందుకు వీడు గుడ్డివాడుగా పుట్టాడు? అప్పుడు దేవుడిచ్చినటువంటి జవాబు ఏంటంటే, దేవుని క్రియలు వీని ఎందుకు కనపరచబడినట్లుగా వీడు గుడ్డివాడుగా పుట్టాడు. ఎప్పుడైతే గుడ్డివాడు బాగయ్యాడు, అది కూడా పుట్టినది మొదలుకొని గుడ్డివాడైనటువంటి ఒకడు బాగుపడ్డాడు, అందరికీ క్యూరియాసిటీ వచ్చింది. అట్లాగనే ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించే ఒక బ్యాచ్ ఉంటుందండి, తప్పుగా వేలెత్తి చూపేటువంటి ఒక బ్యాచ్ ఉంటుంది. ఏం తప్పులు కనుక్కుందాం, ఏది అది మంచి జరిగినా కూడా అందులో ఒక తప్పు చూడాలని చూస్తారు, ఒక దేవుని కార్యం జరిగినా అందులో తప్పు చూడాలని చూస్తారు, తప్పు జరిగినా మళ్ళీ తప్పు చూసే ఒక బ్యాచ్ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా తప్పులు కనుక్కోవాలి, తప్పులు కనుక్కోవాలి, ఈ బ్యాచ్ ఉంటుంది. యేసు ప్రభు దగ్గర కూడా అదే బ్యాచ్ ఉంది. వాళ్ళు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతారు, ప్రభువా ప్రభువా వీడు ఎందుకు ఇట్లా పుట్టాడని యేసుప్రభుని అడిగింటే బాగుండు. కానీ వాడిని యేసుప్రభుని అడగల, నేరుగా గుడ్డివాని దగ్గరికి వెళ్ళి అసలు ఎవరు నీకు చూపించారు, ఎలా వచ్చింది చూపు అంటే వానికి చాలా కోపం వచ్చింది. నేను గుడ్డివాడుగా ఉన్నప్పుడు నన్ను పట్టించుకొనే పట్టించుకోలేదు, ఇప్పుడు నా కళ్ళు వస్తే నా దగ్గరికి వచ్చింది, ఎట్లా చూపు వచ్చింది, ఏ రకంగా, ఎవరు బాగు చేశారు అని ఇంత అడుగుతున్నారే అని అతడు ఒక అద్భుతమైన జవాబు ఇచ్చాడండి. పుట్టినది మొదలుకొని గుడ్డివాడే కానీ వాడిచ్చిన జవాబు ఎలాంటిదంటే, మానవ జాతి ప్రార్థన ఏ రకంగా ఉండాల్సింది వాడు చెప్పాడండి. దేవుని బిడ్డలారా, వాడు చెప్పిన స్టేట్మెంట్ ఏంటి తెలుసా? గుడ్డివాడు చెప్పిన స్టేట్మెంటే అదే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
దేవుడు పాపుల మనవి ఆలకింపనడని ఎరుగుదము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును.
ప్రార్థన దేవుడు ఎప్పుడు వింటాడంటే మూడు కండిషన్స్ చెప్పాడు. దేవుడు ప్రార్థన వినాలి అంటే పాపుల మనవి ఆలకింపడు. నీలో పాపం ఉంటే దేవుడు మనవి ఆలకించడు. రెండవదిగా దేవభక్తుడై ఉండి దేవ దేవుని ఎట్లా భయభక్తులు కలిగిన వ్యక్తిగా అతడు ఉండాలి ఉండాలి దేవభక్తుడుగా అతడు ఉండాలి. అది రెండవది. మూడవది ఈరోజు నేను మీ ఎదుట ఉంచాలని కోరుతున్నా, ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును. దేవుడు ఎవరి మనవి ఆలకిస్తాడంటే ఎవరైతే దేవుని చిత్తము చొప్పున జరిగిస్తున్నారో వాళ్ళ మనవి దేవుడు వింటాడంట. ప్రార్థనకు దేవుని యొక్క వాక్యంలో ఒక కండిషన్ అనేటువంటిది మనకు కనబడుతుంది. ఒకవేళ ఇది మీరు అనవచ్చు, బ్రదర్ గుడ్డివాడు ఇచ్చిన స్టేట్మెంట్ కదా, గుడ్డివాని స్టేట్మెంట్ ఏ రకంగా ఆధారం చేసుకుంటాం? దీనికి ప్యారలల్ వర్స్ ఇంకోటి కూడా మీకు చూపిస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగవ వచనం.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదియే.
ఇక్కడ యోహాను భక్తుడు కూడా అంటున్నాడు, యోహాను సువార్త ఎవరు రాశారో అదే యోహాను, యేసు ప్రభు రొమ్మున ఆనుకున్నటువంటి యోహాను ఈ యొక్క పత్రిక రాస్తుంటున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యము, యేసు ప్రభువును బట్టి ఒక ధైర్యం కలుగుతుందంట. ఏంటి ధైర్యం తెలుసా? నా ప్రార్థన దేవుడు వింటాడు, నా ప్రార్థన దేవుని బట్టి ఒక ధైర్యం మనకుంటుంది. మన సమస్య ఎలాంటిదైనా దేవుడు మన ప్రార్థనకు జవాబిస్తాడు. మన కుటుంబ పరిస్థితులు ఏ రకంగా ఉన్నా దేవుడు ఖచ్చితంగా జవా ధైర్యం కలుగుతుంది యేసు ప్రభువును బట్టి, యేసు ప్రభువును బట్టి. ఎందుకంటే ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినానో ఆయన మన మనవి ఆలకించును. పుట్టిగుడ్డివాడు ఇచ్చిన స్టేట్మెంట్ యాజ్ it ఈస్గా యోహాను భక్తుడు కూడా ఇస్తుంటున్నాడు. ఆయన చిత్తము చొప్పున జరిగించినడల ఆయన వాని మనవి ఆలకించును. దేవుడు ఎవరి మనవి ఆలకిస్తాడు? ఎవరి ప్రార్థనకు జవాబిస్తాడు? ఆయన చిత్తము చొప్పున అడిగితే. యోహాను భక్తుడు కూడా అంటున్నాడు, ఆయన చిత్తానుసారంగా మనం ఏమి అడిగినాను, మనం ఏది అడిగినాను. దేవుని బిడలారా, దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రార్థనకే జవాబు వస్తుంది. దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి అంటే నాకు అనిపించింది, ప్రార్థన అంటే మనం అనుకుంటాం మొదట స్తుతి ఉండాలి, రెండవదిగా దేవుడు ఎవరో ఘనపరచాలి, ఆ తర్వాత మూడవదిగా మన మనవులు ఆలకించాలి, నాలుగవదిగా దేవుని చిత్తానికి లోబడాలి. ఇది ప్రార్థనలో ఉండేటువంటి ఒక హైరార్కీ అని మనం నమ్ముతాం నమ్ముతాం మంచిదే. ఈ నాలుగు నువ్వు చేయాలంటే ముందుగా దేవుడు అడుగుతుంటున్నాడు, ఆయన చిత్తానుసారంగా నీవు అడగాలి. దేవుని చిత్తం ఒకటి ఉంది, దాన్ని ఆధారం చేసుకుని నువ్వు అడుగు. నీ నీకై నువ్వు ప్రార్థన చేయడం వచ్చింది కదా, అవకాశం వచ్చింది కదా, ప్రార్థన చేయాలి కదా, నేను అడగాలి కదా, నాకు లేదు కదా, దేవుడు ఇవ్వాలి అంటే ప్రార్థన చేయాలి కదా అనేటువంటి తలంపుతో ప్రార్థన చేయకూడదు చేయకూడదు. ఎలా చేయాలంటే ప్రార్థన ఆయన చిత్తానుసారంగా మనం అడగాలి. అంటే before you pray you must know what is the will of the Lord. దేవుని యొక్క చిత్తం ఏదో తెలుసుకొని ప్రార్థన చేయాలి. మనం ఏం చేస్తాం తెలుసా? డైరెక్ట్గా ప్రార్థన చేస్తూ ఉంటాం. అందుకే ప్రార్థనలకు జవాబులు రావు. ప్రార్థనకు జవాబు రావాలి అంటే ఆయన చిత్తం మొదటిగా తెలుసుకోవాలి. దేవుని చిత్తం ఒకటి ఉంది, ఆ చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తూ ఉంటే ప్రార్థనకు జవాబులు ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసినా, ఎవరితో ప్రార్థన చేయించుకున్నా, ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు జవాబు రాదు. ఎందుకంటే ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినా, ఏది అడిగినా, ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా దేవుడంట ఆయన మన మనవి ఆలకిస్తాడు. దేవుడు మన మనవి ఆలకిస్తాడు. దేవునికి పెట్టిన పేరే ఆ ప్రార్థన ఆలకించువాడా. మరి ప్రార్థన ఎందుకు జవాబులు ఇవ్వకుండా ఉంటున్నాడు దేవుడు ఆలకిస్తూ అంటే ఒకటే ఒకటి, ప్రార్థన నీవు దేవుని చిత్తానుసారంగా చేయడంలా దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలకే జవాబులు అనేటువంటి మనకు వస్తాయండి దేవుని బిడలారా. అందుకే ఈరోజు అంశం ఏంటంటే ఇలా ప్రార్థిస్తేనే జవాబులు వచ్చును, ఇలా ప్రార్థన చేస్తేనే జవాబులు వస్తాయి. నేను ప్రార్థన చేశాను కాబట్టి జవాబులు రావాలంటే రావు. పలానా దైవసేవకుడు ప్రార్థన చేశాడు కాబట్టి రావాలంటే రావు. లేకపోతే ఇంతమంది కలిసి ప్రార్థన చేశారు కావాలి కాబట్టి రావాలంటే రాదు. లేదా సంఘ ప్రార్థనలు జరిగాయి కాబట్టి జరగాలి అంటే కాదు. బైబిల్లో వ్రాయబడింది, ఆయన చిత్తానుసారంగా మనం అడగాలి, ఆయన చిత్తానుసారంగా మనం అడగాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క చిత్తం ఏంటిది, ఎలా అడగాలి? ప్రార్థన అనేది అడగడమే, కానీ అడగడానికి ముందు ఆయన చిత్తమును మనం తెలుసుకొని ఆయన చిత్త ప్రకారం మనం ప్రార్థన చేయాలి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి అసలు దేవుని చిత్తం ఏంటి, దేవుని చిత్తానికి ప్రార్థనకు ఉండేటువంటి లింక్ ఏంటో దేవుని యొక్క వాక్యంలో నుంచి మీదటను ఉంచాలని నేను కోరుతూ ఉన్నా. మొదటిగా దేవుని చిత్తం అంటే ఏంటి తెలుసా? తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో సారీ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, Thessalonians chapter four verses four.
మీలో ప్రతివాడును దేవుని ఎరగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము.
దేవుని చిత్తము ఏంటంటే ఇక్కడ దేవుని చిత్తం మీలో ప్రతివాడును, మీలో ప్రతివాడును అంటే ఈ తెస్సలోనిక సంఘంలో ఉన్న ప్రతివాడు, చర్చికి వచ్చే ప్రతివాడు, ప్రార్థన చేసే ప్రతివాడు ఒకటి తెలుసుకోవాలి, దేవుని చిత్తం తెలుసుకోవాలంట. ఏంటి దేవుని చిత్తం? దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన ఘ ఘటమును ఎట్లు కాపాడుకొనవలెను. తన శరీరాన్ని ఎట్లా పరిశుద్ధంగా కాపాడుకోవాలనో తెలిస్తే అది దేవుని చిత్తం. పరిశుద్ధమైన శరీరాన్ని కలిగి ఆ పెదవులతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు. దేవుని చిత్తం ఏంటి తెలుసా? నీ శరీరం పరిశుద్ధంగా ఉండాలి, నీవు పరిశుద్ధంగా ఉండాలి. నీ పరిశుద్ధత అనేటువంటిది దేవుని యొక్క చిత్తం. నీవు పరిశుద్ధంగా జీవించాలి. అన్యజనులకు ఎప్పుడు చూసినా కామాభిలాష అంటే ఎప్పుడు చూసినా పాపానికి సంబంధించిన కోరికలు, పాపానికి సంబంధించిన ఆలోచనలు, పాపానికి సంబంధించినటువంటి ప్రేరేపణలు ఇష్టపడుతూ ఉంటారు ఇష్టపడుతూ ఉంటారు. అన్యజనులు కామాభిలాష కలిగి, పాపాన్ని కలిగి, పాప కోరికలు కలిగి వాళ్ళు ప్రార్థన చేస్తారు. అది వాళ్ళ స్టైల్. కానీ దేవుని బిడ్డ జీవితంలో ప్రార్థన ఎలా చేయాలి తెలుసా? ఎలా చేయాలి అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కామాభిలాష ఎందు కాదు, పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన ఘటమును కాపాడుకోవాలి. నీ శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి, అది దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏంటి తెలుసా? నీవు పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధతతో ప్రార్థన చేయి. పరిశుద్ధత పరిశుద్ధత ఉంటుంది, పాపం పాపం ఉంటుంది, ప్రార్థన ప్రార్థనే ఉంటుంది అని అనుకుంటే నీ ప్రార్థనకు జవాబు ఇవ్వడు దేవుడు.
దేవుడు జవాబు ఇవ్వడు. దేవుని బిడ్డలు అన్యుల్లాగా ఉండకూడదు. అన్యులు కామాభిలాష కలిగి ఉంటారు, కానీ దేవుని బిడ్డ పరిశుద్ధత పైన. అన్యజనులు కామాభిలాష కలిగి ఉంటారు, దేవుని బిడ్డలు పరిశుద్ధత పైన ఆశ కలిగి ఉంటారు. పరిశుద్ధత పైన నా శరీరంలో ఎక్కడైనా నా కళ్ళతో నేనేమన్నా పాపం చేస్తున్నానా, లేకపోతే నా శరీరం ఏదైనా పాప కేంద్రంగా మారిపోతుందా, నా శరీరంలో నా శరీరంలో పాపం ఎక్కడైనా ప్రవేశిస్తుందా అనే జాగ్రత్త కలిగి పరిశుద్ధంగా నీ ఘటమును, నీ శరీరాన్ని నీ శరీరాన్ని కాపాడుకో కాపాడుకో. దేవుని బిడ్డలారా, తెలుగు బైబిల్లో ఘటం అని ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో వెసల్ అని ఉంటుంది. మీ ఇంట్లో పాత్రలు పాత్రలంతా దుమ్ము బట్టి బూజు బట్టి బూజు పట్టింతే ఓల్డ్ is gold అని ఏమన్నా వండుకుంటారా? వెంటనే శుభ్రం చేస్తాం శుభ్రం చేస్తాం. ఎందుకు శుభ్రం చేస్తాం? ఆ పాత్రలో అది ఉంటే వంట జరగవచ్చు, వంట రుచిగా ఉండవచ్చు, కానీ అది ఒక నష్టాన్ని కలగజేస్తుంది. నీ శరీరంలో పరిశుద్ధత లేకుండా, పవిత్రత లేకుండా, పరిశుద్ధంగా జీవించకుండా నువ్వు ఎంతగా ప్రార్థన చేసినా, ఎంతగా నువ్వు దేవుని ఎదుట మొరపెట్టినా, ఏడ్చినా, రిమెంబర్, ఆ ప్రార్థన దేవుని చిత్తానుసారమైనది కాదు. అందుకే పుట్టిగుడ్డివాడు అంటున్నాడు, ఎవడైనా దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించినడలా. పరిశుద్ధత అనేటువంటిది పరిశుద్ధత అనేటువంటిది ఎవరి జీవితాల్లో లేకుండా వాళ్ళు ప్రయత్నం చేస్తారో ప్రయత్నం చేస్తారో ప్రార్థనలు they will have a problem. చాలా మంది చాలామంది పరిచర్యకు దూరం అయిపోయారు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? This is the reason. ఎప్పుడైతే దేవుడు వాళ్ళలో ఉండే పాపాన్ని చూపించి మీరు ఇట్లా చేస్తున్నారు, ఇలా చేయకూడదు, పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పినప్పుడు వాళ్ళకి నచ్చల. అలా చెప్పని సంఘాలకు వెళ్ళిపోయారు. అలా I don't bother about that, దాని గురించి నాకు పట్టింపు లేదు. ఎందుకంటే దేవుని సేవకునిగా దేవుడు నాకేం చెప్పాడు అది నెరవేర్చాలి, అంతే. దేవుని బిడలారా, పరిశుద్ధతలో నీ ఘటమును కాపాడుకోవాలి, నీ ఘటమును కాపాడుకోవాలి. ఇది కాపాడుకొనకుండా నీవు ఎంతగా ప్రార్థన చేసినా, ప్రార్థన చేయించుకున్న, remember, holiness is a very important for the your answer. నీ ప్రార్థనలకు నీ ప్రార్థనలకు అతి ప్రాముఖ్యమైనది పరిశుద్ధత. పరిశుద్ధుడైన దేవుడు నీ ప్రార్థన వినాలని ఎదురు చూస్తున్నావు. పరిశుద్ధుడైన దేవుడు నీ జీవితంలో జవాబు ఇవ్వాలని ఎదురు చూస్తున్నావు. But in when you live a life that is not holy, then how can God give a reply to your prayers? నీ ప్రార్థనలకు దేవుడు ఎందుకు జవాబిస్తాడు? ఇవ్వడానికి అస్సలు వీలు కాదు, అసలు వీలు కాదు. ఒకవేళ పాపము కలిగి నీవు దేవుని అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు జవాబిచ్చాడంటే దాని అర్థం ఏంటి తెలుసా? పాపాన్ని దేవుడు ఎంకరేజ్ చేసినట్లు. దేవుడు ఎంకరేజ్ చేయడు పాపాన్ని, పాపాన్ని ఎంకరేజ్ చేయడు. నీ జీవితంలో నీ శరీరం, నీ నోటి మాట ద్వారా, నీ చూపు ద్వారానైనా, నీ ప్రవర్తన ద్వారానైనా, నీవు ఎక్కడ ఖర్చు పెడుతున్నావు నీ చేతి ద్వారానైనా, ఎక్కడ పాపం జరుగుతున్నా గుర్తుంచుకో, ఎక్కడ పాపం జరుగుతున్నా గుర్తుంచుకో. That will not give an answer to your prayers. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, before you pray know the will of the Lord. నువ్వు ప్రార్థన చేయకముందు దేవుని చిత్తమేదో తెలుసుకో, దేవుని చిత్తమేదో గుర్తించు, దేవుని చిత్తమేదో నువ్వు గమనించు, అప్పుడే ప్రార్థనకు జవాబు వస్తుంది. ఏంటి దేవుని చిత్తం? పరిశుద్ధంగా జీవించడం. ఇది నానా ఇది నానా when we wear a dress, మన డ్రెస్ ధరించినప్పుడు నా యొక్క డ్రెస్ పరిశుద్ధతను ప్రతిబింబించేదా, పాపాన్ని చూపించేదా? నా శరీరాన్ని పాప కేంద్రంగా ఏమన్నా మారుస్తుందా నా డ్రెస్? పరీక్షించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఇది నాన్న ఇది నాన్న సాతాను ఎంత ఈజీగా నీ శరీరాన్ని పాపంగా మార్చాలని చూస్తున్నాడు తెలుసా? ఒక అడ్వర్టైజ్మెంట్ నువ్వు చూసావనుకో, నీలో పుట్టేటువంటిది పాపపు తలంపు, నీ పుట్టేటువంటిది ఎందుకు తెలుసా? The very purpose of the devil is that God should not answer your prayer. నీ ప్రార్థనలకు దేవుడు జవాబులు ఇవ్వకూడదు. అందుకే ఒక డ్రెస్ విషయంలోనైనా, ఒక అడ్వర్టైజ్మెంట్ విషయంలోనైనా లాస్ట్కు లాస్ట్కు ఈ దినాన ఎంత దారుణంగా మారిపోయిందంటే, చర్చి స్టేజ్ పైన కూడా చర్చి స్టేజ్ పైన కూడా శరీరముతో పాపము చేసేదానికి ఆస్కారం కలిగినటువంటి పరిస్థితులు చర్చి డయాస్ పైన కనపడుతున్నాయి. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ డ్యాన్స్ జరుగుతూ ఉంటే, ప్రాక్టీస్ జరుగుతుంటే ఖచ్చితంగా నేను వెళ్తా, వెళ్ళి కూర్చుంటా. అందులో ఏమన్నా అసభ్యత చిన్నపిల్లలే చేయొచ్చు, but let us be very careful. ఎందుకు తెలుసా? మనమేమో సంఘంలో ఇది అది అని ప్రార్థన చేస్తున్నాం, అక్కడ ఒక పాపానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటే remember our prayers will not be answered. దేవుని బిడ్డలారా, ఇది నాన్న ఏ టీవీ షోస్ అయినా తీసుకోండి, ఏ టాప్ హీరోయిన్ హీరోని మీరు తీసుకోండి, ఎంతగా వారి శరీరాన్ని చూపించుకుంటారో వాళ్ళకే పేరుంటుంది, వాళ్ళకే గుర్తింపు ఉంటుంది. దేవుని బిడ్డలారా, వాయ్ వాయ్ ఎక్కడ చూసినా సాతాను పాపానికి ప్రేరేపణ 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 కలగజేస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటిది, మన జీవితాల్లో మన శరీరం పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధుడైన దేవుడు నీ ప్రార్థన వినాలా? ఆయన నీ జీవితంలో పరిశుద్ధత లేనప్పుడు నిన్ను చూస్తాడా? నీ ప్రార్థన వింటాడా? Impossible, impossible. పరిశుద్ధతతో దేవుని ప్రార్థించు, పరిశుద్ధతతో దేవుని ప్రార్థించు. దేవా, పరిశుద్ధమైన జీవితాన్ని నాకు దయచేయి. ఏమని ప్రార్థన నేర్పిస్తాడండి ప్రభు? పరలోకమందున్న మా తండ్రి. పరలోకంలో ఉండేటువంటి తండ్రి ఉన్నాడు. ఆయన చూడండి ఏమని ఉంటుంది, పరలోకంలో కేకలు ఒక వినబడుతున్నాయి, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. నీ ప్రార్థనలేమో పరలోకానికి వెళ్ళాలి, పరలోకంలో ఏమో పరిశుద్ధత, కానీ నీ జీవితంలో ఏమో పరిశుద్ధత లేని ప్రార్థనలు బయటికి వస్తుంటున్నాయి. ఏ రకంగా వింటాడు దేవుడు?
అందుకే దేవుని చిత్తానుసారంగా మనం ఏమంటే, దేవుని చిత్తం ఏంటి? పరిశుద్ధంగా నీ శరీరాన్ని కాపాడుకో, పరిశుద్ధంగా నీ ఇల్లు ఉండాలి, పరిశుద్ధంగా చర్చికి వచ్చినప్పుడు పరిశుద్ధంగా కనపడతావు. కానీ నీ యొక్క డైనింగ్ హాల్ టీవీలో వినబడేటువంటిది ఏంటి? నీ ల్యాప్టాప్స్లో వినబడేటువంటిది ఏంటి? నీ సెల్ ఫోన్లో చూసేది ఏంటి? That counts for the answer to your prayers. ఇది నన్ను దేవుడు మనల్ని గమనిస్తూ ఉన్నాడు. క్రైస్తవ్యములో అశ్లీలత కానీ పరిశుద్ధత లేని పరిస్థితుల్లో కానీ చోటు ఉండదు. కానీ వేరే మతాల్లో మీరు గమనించండి, ఏ రకంగా ఉంటుందో తెలుసా? నువ్వు పెళ్ళిళ్ళు ఎన్నైనా చేసుకోవచ్చు, ఆ యొక్క ఆ యొక్క గుడులు గోపురాల బయటే అశ్లీలమైనటువంటిది ఉంటుంది. ఎందుకు తెలుసా? It is it is a prompting one. వాళ్ళు పాపము చేయనట్లుగా అపవాది అఫీషియల్గా పర్మిషన్ ఇస్తాడు. కానీ దేవుడు అంటాడు, పరిశుద్ధతతో నీ ఘటమును కాపాడుకో, నీ శరీరాన్ని కాపాడుకో. Let your vessel be a holy vessel. నీ యొక్క శరీరం పరిశుద్ధంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, Sexual sin is a part of a religion. శరీరంతో చేసే కామాభిలాషతో చేసే పాపాలు భక్తి జీవితంలో మతంలో ఒక భాగంగా ఉన్నాయి వేరే చోట, కానీ క్రైస్తవ్యంలో మాత్రం లేదు. క్రైస్తవ్యంలో మాత్రం లేదు. ఇది నాన్న నీ యొక్క భక్తి జీవితంలో ఏమన్నా వచ్చేసేయా వచ్చేసేయా? Let us be very careful, let us be very careful. That is hindering our prayers. అదే మన ప్రార్థనలకు జవాబులు ఇవ్వకుండా చేస్తుంది. రెండవదిగా దేవుని చిత్తం ఏంటిది? దేవుని చిత్తం ఏంటిది? తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదహారవ వచనం.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుని చిత్తం ఏంటి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. దేని విషయంలో? ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. మన టాపిక్ ఏంటి? దేవుడు ఏ ప్రార్థనకు జవాబిస్తాడు? దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడు. దేవుని చిత్తానుసారంగా ఏది అడిగినా, మొదటిగా దేవుని చిత్తం పరిశుద్ధత. నీ శరీరం పరిశుద్ధంగా ఉంటూ ప్రార్థన దగ్గరికి రా, దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడు. రెండవదిగా రెండవదిగా ఏది దేవుని చిత్తం? దేవుని చిత్తానుసారంగా మనం ఏది అడిగినా దేవుడు జవాబిస్తాడు కదా. మరి దేవుని చిత్తం ఏంటి? ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఏ విషయంలో కూడా మర్చిపోవద్దు, ఏ విషయంలో కూడా మర్చిపోవద్దు. దేవుని బిడ్డలారా, కొన్ని ఫ్యాక్ట్స్ మీ ఎదుట ఉంచుతాను. Try to understand the meaning of this verse. ఈ యొక్క వచనం యొక్క భావాన్ని మీరు అర్థం. ప్రతి విషయమునందును మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం తెలుసా? ఏదైనా ఒక అద్భుతం జరిగితే ఆ రోజు దేవా నా కుటుంబంలో చేసిన మేలుకు వందనాలు.
బర్త్డే వచ్చిందా ఆ రోజు, మ్యారేజ్ డే వచ్చిందా ఆ రోజు, మన ఇంట్లో పెళ్లి జరిగిందా, మనకు ఉద్యోగం వచ్చిందా, మేలు జరిగిందా, అప్పుడు స్తుతి అంతే. అక్క అప్పుడు కృతజ్ఞత స్తుతులు ఉంటాయి. ఆ తర్వాత మనం మర్చిపోతాం. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? దేవుని చిత్తం ఏంటి తెలుసా? ప్రతి విషయమునందును కృతజ్ఞత. In every aspect give glory and thanksgiving to the Lord. దేవునికి మహిమ, కృతజ్ఞత స్తుతులు మనం చెల్లించడం దేవుని యొక్క చిత్తం. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ ఇంటిలో ఒక బెడ్ ఉండి, నీ ఇంట్లో ఒక ఫుడ్ ఉండి, నీకు ఒక రూఫ్ ఉందనుకుందాం. అంటే నువ్వు పడుకోవడానికి ఒక మంచం, తినడానికి ఆహారం, పైన ఒక కప్పు కలిగినటువంటి ఒక వ్యక్తిగా నువ్వు ఉంటే, ఒక ఇల్లు కలిగిన వ్యక్తిగా ఉంటే, ప్రపంచంలో డెబ్బై ఐదు శాతం మంది ప్రజల కంటే నీవు దీవించబడిన వ్యక్తివి. డెబ్బై ఐదు శాతం మందికి ఈ మూడు లేవండి. తిండి లేదు, వాళ్ళ ఇంటిలో వాళ్ళ ఇంటిలో పడుకోవడానికి వసతులు లేవు, వాళ్ళు ఉండడానికి ఇల్లు కూడా లేదు. అలాంటి వారు ప్రపంచంలో డెబ్బై ఐదు శాతం మంది ఉన్నారు. ఆ గుంపులో నీవు నేను ఉండకుండా చేశాడుగా. ఈరోజు పడుకొని వచ్చాం కదా, ఏదో తిని వచ్చాం కదా, ఏదో మనకంటూ ఒక గృహం ఉంది కదా, రెంట్ కట్టుకున్న గృహమైనా ఉంది కదా. మరి దేవునికి వందనాలు చెల్లించావా? డెబ్బై ఐదు శాతం మంది ప్రజలకు అసలు ఇవి లేవు, ఇవి లేవు. వాళ్ళ లిస్టులో దేవుడు మనల్ని చేర్చలా. దేవుని బిడ్డలారా, ఈరోజు మీ ఇంటికి వెళ్ళిన తర్వాత, మా ఇంట్లో ఇన్ని బెడ్లు ఇచ్చావు ప్రభా, ఇన్ని మంచాలు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రం. పడుకొని నిద్రపోయే హాయిగా ఉండేటువంటి ఒక గృహాన్ని ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కృతజ్ఞత కలిగిన వారంగా మనం ఉండాలి. మనం కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. కృతజ్ఞతా భావంతో దేవుని దగ్గర మనం కనబడేటువంటి వారంగా ఉండాలి. అప్పుడే అప్పుడే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ జీవితంలో ఎన్నో మేలు చేశాడు, వాటికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలే, ఏదో కొన్నిటికే చెల్లించావు. కొన్నిటికి చెల్లించి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాను అనేటువంటి సాటిస్ఫాక్షన్లో ఉన్నావు. ఇంకొక విషయం చెప్పనా? నీ జోబులో డబ్బు ఉందా? నీ పర్సులో కొంచెం డబ్బు ఉందా? నీ బ్యాంకులో కొంచెం బ్యాలెన్స్ ఉందా? ప్రపంచంలో you are the richest చెప్పాలంటే. ఎందుకు తెలుసా? ఎనభై శాతం మందికి అవకాశం ఉంది. జోబులో డబ్బు, బ్యాంకులో డబ్బు. బ్యాంకులో డబ్బు చాలామందికి లేదు. అందుకే ప్రభుత్వాల బ్యాంకులకి వేస్తున్నాయి. ఎందుకు తెలుసా? They don't have that. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీ జోబులో డబ్బు ఉందే, ఎందుకుంది డబ్బు? దేవుడు నీకు ఇచ్చాడు కదా, నీ పనిని దీవించాడు, నీ కుటుంబంలో డబ్బును దేవుడు ఇచ్చాడు. మరి డబ్బును బట్టి దేవుని స్తుతించావా? నీ బ్యాంక్ బ్యాలెన్స్ను బట్టి దేవుని స్తుతులు చెల్లించావా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. చాలా సందర్భాలలో ఏదో రోగం బాగైతేనే మనం స్తుతి అంతే, కానీ దేవుడిచ్చినవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఇంకో మాట చెప్పనా? యుద్ధంని మనం చూడలే, లేకపోతే జైలుకు మనం వెళ్ళలే. మన ఇంటిలో యుద్ధానికి వెళ్ళినటువంటి వారు చనిపోయిన వారు లేరా? ఐదు వందల మిలియన్ల ప్రజల్లో దేవుడు మనల్ని చేర్చలే.
Five hundred millions of people are going through this. ఏదో యుద్ధం వాళ్ళ దేశంలో, వాళ్ళ ప్రాంతంలో ఉంటుంది. ఏదో ఒక విషయంలో వారిని చెరసాల్లో వేసింటారు, ఏదో ఒక విషయంలో వాళ్ళని టార్చర్కు గురి చేసింటారు. But thank God you don't have that. అది నీకు నాకు లేదు, నీకు నాకు లేదు. దేవుని బిడ్డలారా, ఆ మధ్య కాలంలో మేము ఒక పెళ్ళికి వెళ్ళామండి. పెళ్లి కూతురును చూసిన తర్వాత నేను అడిగాను, మీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగాను, ఎంతమంది పెళ్లి కూతురుకు అంటే, పెళ్లి కూతురుకు తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు పక్కన ప్రైసులాడు అంకుల్ అన్నాడు. అమ్మ ఏం చేస్తావు నువ్వు అని అడిగాను. అంకుల్ నేను just I completed my military అన్నాడు. మిలిటరీనా? అవును అంకుల్ మిలిటరీ. అంకుల్ మా కంట్రీలో, he he's from Singapore, సింగపూర్లో ఉన్నాడు. సింగపూర్లో అబ్బాయి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కంపల్సరిగా అమ్మాయి అయినా అబ్బాయి అయినా మిలిటరీకి పోవాలి, ఖచ్చితంగా మిలిటరీలో వాళ్ళు పని చేయాలి. మిలిటరీలో వాళ్ళు ఒక సర్టిఫికేట్ తెచ్చుకుంటేనే they are eligible for a degree or higher studies or a job. లేకపోతే లేనే లేదు. నాకు అనిపించింది, ఒక్కసారి ఆలోచనలు పడిపోయినా నేను. ఆ అబ్బాయి ఇంటికి ఇంట్లో నుంచి యుద్ధ రంగంలో ట్రైనింగ్ కోసం వెళ్ళాడు. వాళ్ళ పరిస్థితి, తల్లిదండ్రుల పరిస్థితి ఏ రకంగా ఉంటుంది? ఒకటే కొడుకు, వీడు యుద్ధానికి పోతున్నాడే, ఏమైపోతుందో, ఎంత టెన్షన్ ఉంటుందో. కానీ ఈ దినాన్ని ఇక్కడ చేరిన తల్లిదండ్రులారా, లేకపోతే ఉండేటువంటి యవనస్తులారా, దేవుడు మీతో మాట్లాడుతూ నీకు అలాంటి బాధ చింత లేకుండా చేశాడే. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించావా? ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మీ పట్ల దేవుని యొక్క చిత్తం. తండ్రి మీకు స్తోత్రాలు. మహిమ కలిగిన దేవా నీకు స్తోత్రాలు. ఈరోజు మీ చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును అనే వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. నీ చిత్తం ఏంటో ఈరోజు ఐదు విషయాలు మేము తెలుసుకున్నాం ప్రభా. ఈ ఐదు విషయాల్లో ఎక్కడ మా జీవితాలు మీ ఎదుట సరిగా లేకపోయినా నీ సిలువ రక్తాన్ని ఆశ్రయిస్తున్నాం ప్రభా. యేసయ్యా, అమూల్యమైన మీ రక్తం, పరిశుద్ధమైన రక్తం, పవిత్రపరిచే రక్తం, శుద్ధి చేసే రక్తము తండ్రి, ఆ రక్తాన్ని ఇప్పుడు మేము ఆశ్రయిస్తున్నాగా మీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. యేసయ్యా పరిశుద్ధపరచండి నాయన, పరిశుద్ధపరచండి. నీ చిత్తములోనికి మేము వచ్చుదుముగాక, నీ చిత్తములో మేము జీవించుదుముగాక. నీ చిత్తమును మేము తెలుసుకున్నాం ప్రభా, ఇక మీ చిత్తానుసారంగా మేము జీవించుదుముగాక, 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 జీవించుదుముగాక.
ఆమేన్. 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 ఆమేన్.
దేవా, మా ప్రార్థనలకు జవాబులు రావడానికి నీ చిత్తానికి బయట మేమున్నాం ప్రభా.
నీ చిత్తానికి వెలుపల మేమున్నాం ప్రభా. దేవ, మమ్మల్ని క్షమించి మీ రక్తముతో కడగండి, మీ రక్తముతో కడగండి. మమ్మల్ని అందరినీ నీ చిత్తంలోనికి మీరే ఆకర్షించమని ప్రార్థన చేస్తూ నీ చిత్తానుసారమైన జీవితం మా ఒక్కొక్కరికి దయచేయమని, మమ్మల్ని, మా కుటుంబాలను, మా ఉద్యోగాలు, వ్యాపారాలు, పరిచర్యను సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య నామముందు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.